హాయ్ ఫ్రెండ్స్, ఇంకో ప్యాకింగ్ కూడా అయితే ఓపెన్ చేసేసాను. చూడండి శారీస్ అన్నీ అయితే ఎలా ఉన్నాయి. ఇంకా ఇక్కడ కూడా ఉన్నాయి చూడండి. ఇప్పుడు ఓపెన్ చేసిన saris daily wear saris, fancy saris బాగున్నాయా saris? Linen cloth daily wear saris. మళ్ళీ అయితే స్టాక్ తెప్పించేసాను. స్టాక్ అయితే ఫుల్ తెప్పించేసానండి. ఓకేనా? చూడండి, ఇవి నిన్న ఓపెన్ చేసినట్టువైతే కాదండి, మళ్ళీ ఇంకో ప్యాకింగ్ ఉందని చూపించాను కదా అది. ఓకేనా? శారీస్ అన్నీ కూడా చాలా బాగున్నాయి. మన దగ్గర రేటు కూడా చాలా రీజనబుల్గా ఉంటుందండి. చూసేయండి, ప్రతి ఒక్క శారీ కూడా నేను మీకు వీడియో తీసి పెడతాను. బ్లౌజ్ పళ్ళు పట్టు ఎలా వచ్చింది ఏమనేసి చూడండి. ఇదిగోండి, ఇవన్నీ అయితే బాక్స్ ఐటమ్. అదిగోండి బాక్స్ ఐటమ్. ఇవైతే ఓపెన్ చేయను, ఓకేనా? చూడండి చూడండి చూడండి, డైలీ వేర్ శారీస్ కూడా ఫుల్గా తెప్పించేసానండి. ఓకేనా? మంచి మోడల్స్ ఉన్నాయి శారీస్ అయితే. చూడండి, స్టాక్ అయితే ఫుల్గా వచ్చేసింది. ఇవన్నీ నాకు వీడియోస్ తీసి పెట్టాలంటే ఎన్ని రోజులు పడుతుందో ఏంటో, కాకపోతే మీకోసం నేను ఎంత కష్టమైనా చేస్తాను. ఓకేనా? నా ఛానల్ని చూస్తున్న ప్రతి ఒక్కరు కూడా లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇలాంటి మరెన్నో వీడియోస్ వస్తూనే ఉంటాయి. అంత కొత్త మోడల్స్ చూడండి. స్టాక్ అయితే ఎంత ఫుల్గా ఉందో చూడండి. వీటిలలో అయితే ఇంకా నేను ఒక్క శారీ కూడా ఓపెన్ చేయలేదు. అవి కూడా అంతా న్యూ మోడలే. ఇంకా అవి కూడా నేనైతే ఓపెన్ చేసి పెట్టలేదు. నాకేమంటే కొద్దిగా టైం సరిపోవడం లేదు కాబట్టి నేను ఓపెన్ చేసి అయితే ప్రతి ఒక్క శారీ కూడా నేను మీకు చూపిస్తాను. ఓకేనా? ఇదిగోండి, ఇంకా ఇక్కడ టూ బ్యాగ్స్ ఉన్నాయి. ఇది అదిగోండి, ఇవి వచ్చేసి క్యాట్లాగ్.
చూడండి, అంత న్యూ మోడలే, ట్రెండింగ్ శారీస్ అన్నమాట. ఓకేనా? చూడండి, ఈ శారీస్ అన్నీ కూడా ఇప్పుడు నేను చూసుకోవాలి, శారీస్ ఏమేమి వచ్చాయి ఏమనేసి. ఓకేనా ఫ్రెండ్స్? ఇలాగే నన్ను సపోర్ట్ చేస్తుండండి. మీ సపోర్ట్ అనేది ఉంటే ఇంకా నేను చాలా ముందుకు వెళ్తుంటాను. ఓకే మరి, thank you friends. మన ఛానల్ని చూస్తున్న వాళ్ళు లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఓకే మరి, thank you for watching. Bye.